శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి. నూరు శాతం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Phone number nine three four seven three zero four seven one seven. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో సంప్రదించండి.
వృషభ రాశి జాతకులు అక్టోబర్ మాసంలో పదమూడవ తేదీన రాత్రి సమయంలో ఒక వార్త వింటారు. ఏమిటి ఆ వార్త, ఏం జరగబోతుందో వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఈ రోజున జీవితంపై కొంత తపన ఎక్కువగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. సుదూర మార్గ ఆలోచనలు చేస్తారు. సుఖజీవనానికి ఈ రోజు దూరం అవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు మీరు ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ఆర్థిక విషయంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు ఇప్పటికే సంపాదించుకున్నారు. ముఖ్యంగా ఈ రోజున దినఫలాల ప్రకారం చూస్తే గనక రాత్రి సమయంలో ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క బంధువుల నుంచి కావచ్చు, మిత్రుల నుంచి కావచ్చు, ఊహించినటువంటి ఒక గుడ్ న్యూస్ని ఈ రోజు రాత్రి సమయంలో అందుకోబోతున్నారు. అది ఏ సమయంలో అయినా మీకు రావచ్చు. వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కూడా కావచ్చు, మీ యొక్క బంధువులకు సంబంధించింది. ఇలా ఏదైనా సరే ఒక శుభవార్త మీకు అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తుల నుంచి రాత్రి సమయంలో రాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఒకవేళ మీ కుటుంబ సభ్యులు విదేశాల్లో ఉంటే వారి నుంచి కూడా ఇటువంటి వార్త అందవచ్చు. ఇక మిగతా అంశాలు చూస్తే మిశ్రమంగా ఉందండి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక కోరిక నెరవేరుతుంది. ఆ కోరిక ఏదైతే ఉందో అది మీరు దాన్ని బలంగా కలిగి ఉన్నారు. భగవంతుణ్ణి అడిగారు, వేడుకున్నారు. ఆ యొక్క కోరిక భగవంతుని అనుగ్రహంతో ఈ రోజు తీరబోతుంది. మీ పరిస్థితుల్లో తప్పక మార్పు వస్తుంది. అన్నింటా కూడా అగమ్య గోచరంగా ఉన్నా కూడా మీ పరిస్థితులు సరళతరంగా మారబోతున్నాయి. నిత్యం ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి, అంత మంచి జరుగుతుంది.